వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కార్యకర్తలు, నాయకుల పనితీరును బట్టే పదవులు వస్తాయని, ఎన్నికల తర్వాత బూత్ స్థాయిలో ఓట్లను పరిశీలించి సమీక్షిస్తామని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. శనివారం వేములవాడ పట్టణంలోని రాజశ్రీ ఫంక్షన్ హాల్లో వేములవాడ నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించగా ఆయన హాజరై మాట్లాడారు. వేములవాడ నియోజకవర్గంలో 283 బూతులుండగా గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో 160 బూతుల్లో మెజార్టీ వచ్చిందని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం బూతుల్లో మనకే మెజార్టీ రావాలని పొన్నమన్నారు. బూతుల వారీగా వచ్చిన మెజార్టీ ఆధారంగానే నామినేటెడ్ పదవులు రావాల్సిన అభివృద్ధి పనులకు కూడా ఇదే కొలమానమవుతుందని మంత్రి చెప్పారు. ఉత్తర భారతదేశంలో మోడీ గ్రాఫ్ పడిపోయిందని, అక్కడి ప్రజలు రైతులు అడ్డుకున్నందునే మన దగ్గర సెంటిమెంట్ తో గెలవాలని చూస్తున్నారని అన్నారు. దేశంలో మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తే అంబేద్కర్ రచించిన రాజ్యాంగం పోయి మోడీ నియంతృత్వం మాత్రమే అమలవుతుందని ఆరోపించారు. నేను నిజమైన శివభక్తుని, ప్రతి మహాశివరాత్రికి రాజన్న సన్నిధిలో ఉంటానని చెప్పారు. బీజేపీ రాముడు పేరుతో ఓట్ల భిక్షం ఎత్తుతోందని ఆరోపించారు. మేమంతా కూడా రాముని కొలుస్తున్నామని, బండి సంజయ్ ఒక్కడే పూజిస్తే రాముని కొలిచినట్లు అని విమర్శించారు. రాముని పట్టాభిషేకం కాకముందే అక్షతల పేరుతో ఊరూరికి పంపి రాజకీయానికి వాడుకుంది ఎవరని విమర్శించారు. గడిచిన 10 సంవత్సరాల్లో తెలంగాణకేమిచ్చాడు మోడీ చెప్పాలని డిమాండ్ చేశారు. తెలంగాణ సాధించుకున్న తీరునే తప్పుపట్టిన మోడీకి ఓట్లు అడిగే హక్కు లేదని అన్నారు. ఎంపీగా గెలిచిన బండి సంజయ్ ఏ ఒక్క ఊరిని కూడా తిరిగి రాలేదని, రాజన్న కూడా రూపాయి నిధులు తేలేదని అన్నారు. సిరిసిల్లకు రావాల్సిన టెక్స్టైల్ పార్కు వినోద్ కుమార్ వరంగల్కు తీసుకెళ్లారని ఆరోపించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో వేములవాడ నియోజకవర్గ కీలక పాత్ర పోషించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అమలు చేస్తున్న 6 గ్యారంటీలు ఎక్కడికక్కడ గ్రామాల్లో ప్రజలు వివరించాలని చెప్పారు. 2014 ముందు జరిగిన అభివృద్ధితో పాటు గడిచిన 10 సంవత్సరాల్లో జరిగిన నష్టాన్ని కూడా వివరించి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజల ముందుంచి ఓట్లు అడగాలని ఆయన సూచించారు. ఈ సమావేశానికి మాజీ ఎమ్మెల్యేలు సత్యనారాయణ గౌడ్, ఆరేపల్లి మోహన్, హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఒడితెల ప్రణవ్, నియోజకవర్గంలోని పార్టీ కార్యకర్తలు, పట్టణ, రూరల్, అర్బన్ మరియు మండలాల అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఎన్ఎస్యుఐ నాయకులు, పార్టీ కార్యకర్తలు తదితరులు హాజరయ్యారు.
మరింత ఎక్కువ మెజార్టీ తీసుకురావడం కోసం ప్రతి ఒక్కరు కూడా కంకణ బద్దులై పనిచేయాల్సిందిగా సమస్య పరిష్కారం కోసం ఒక నివేదికను ప్రభుత్వానికి ఇవ్వడం, పరిశ్రమలు తీసుకోవడం కోసం కూడా ఏర్పాటు చేసిన కూడా మీరందరూ గమనించినటువంటి పరిస్థితే. అంటే ఈరోజు గత ప్రభుత్వం పట్టించుకొని ప్రతి పేదవాడి ఖాతాలో 15 లక్షల రూపాయలు వేస్తామని చెప్పేసిన హామీ వేయని పరిస్థితిని దయచేసి గమనించుకొని మనం ప్రజలకు చెప్పాల్సి అవుతుంది. ఏటా 2 కోట్లు ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇవ్వలేని పరిస్థితిని ఈరోజు భారతీయ జనతా పార్టీ అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర $60 ఉన్నప్పుడు 65-66 రూపాయలు పెట్రోల్ డీజిల్ ఉంటే ఈరోజు 100 రూపాయలు దాటింది చెప్పి భారతీయ జనతా పార్టీని పక్కన పెట్టాలి. మరి వైఖరిని చెప్తూ ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. మార్చినట్టుగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని కూడా వ్యతిరేకంగా ఓటిస్తున్న భావన మన ప్రజలలోకి వెళ్ళి మన వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు ఇక్కడ మీ అందరికీ కూడా పేరు పేరున నేను విజ్ఞప్తి చేసిన ఒకటే, VEMULAWADA కీలక పాత్ర వహించాలి, అత్యధిక మెజార్టీని మన VEMULAWADA నుంచి అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. పని అడిగినా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాదనకుండా ఇవ్వడానికి కోసం మనం ఇక్కడ అత్యధిక మెజార్టీ ఇవ్వాలని చెప్పి అన్ని గ్రామాల్లో వాతావరణం మనకు అనుకూలంగా ఉందా లేదా? తెచ్చిన నిధులే ఎక్కువ తప్ప మరి ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు అభ్యర్థులు పార్లమెంట్
టిఆర్ఎస్ ను బొందబెట్టిన మీరంతా ఇప్పుడు బీజేపీ హటావ్ దేశ్ కు బచావ్ అనే నినాదం ఎత్తుకొని మనందరము అదే పోరాట స్ఫూర్తి కనిపించి బీజేపీని బొంద పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దేశంలో తెచ్చుకొని రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయాల్సిన అవసరము అగత్యము ఎంతైనా ఉంది. బీజేపీ డబుల్ ఇంజన్ సర్కార్ మాది అని ప్రతి చోట సెంటర్లో మేమే, స్టేట్లో మేమే ఉండాలన్న డైలాగు వాడుతూ ఉంటది. మనము ట్రిపుల్ ఇంజన్ సర్కార్ అంటాము. వచ్చే నెల స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలలో మీరంతా సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జడ్పీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, సింగిల్ విండో సొసైటీ చైర్మన్లుగా.
మీ అందరి కష్టంతో నియంత్రిత పరిపాలన గద్దెదించడంలో అటువైపు కొండల్లాగా, అటువైపు ధనవంతులు లేదా అటువైపు డబ్బుల వర్షం కురిపిస్తున్న వేళ ఎవరు కూడా ఏ నాయకుడు కార్యకర్త మనోధైర్యాన్ని కోల్పోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం రావడానికి VEMULAWADAలో ఎమ్మెల్యేగా గెలిపించే క్రమంలో అందరూ చేసినటువంటి కృషి ఎనలేనిది, మరువలేనిది. అనేక సందర్భాల్లో చెప్పినా మీ అందరి గౌరవాన్ని కాపాడే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పిన మాట చెప్పడం జరిగింది. మరోసారి కూడా మీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అదే విధమైనటువంటి కృషిని, అదే విధమైనటువంటి కష్టాన్ని ఈ మే 11 జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మనం పడి మన అభ్యర్థిని గెలిపించుకోవడంలో మరి కీలకమైన పాత్ర కూడా మీరు అందరూ ఉండాలని చెప్పి మాట సందర్భంగా చెబుతూ, ఆనాడు మనం 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నాం. అధికారంలోకి వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు 6 గ్యారంటీ అమలు చేస్తూ ప్రజల అభిమానం చూరుకొని పోయినాం. మహిళా తల్లులకు ఆర్టీసీలో బస్సు ప్రయాణం ఉచితం చేసుకున్నాం. 10 లక్షల ఆరోగ్యశ్రీ ఉచితం చేసుకున్నాం. 200 యూనిట్లు కాల్చుకునే గృహాలు కూడా ఉచితంగా మన కరెంటు ఇచ్చుకోగలిగినాం, 500 రూపాయలకి సిలిండర్ ఇచ్చుకోగలిగినాం. నియోజకవర్గానికి 3500 ఇళ్లను కూడా మనం మంజూరు చేసుకోగలిగినాం అన్నమాట. ఈ సందర్భంగా రైతు రుణమాఫీ కూడా పూర్తిగా చేసుకున్నాం అన్నమాట. మరో మాట కూడా మనం చెప్పాల్సి ఉంటుంది, 2 లక్షల రైతు రుణమాఫీ కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఆగస్టు 15 లోపల.
ప్రభుత్వాన్ని విమర్శించే శక్తి ఉంది. మనకు మనం అవసరమైతే గట్టిగా మాట్లాడుకునేటువంటి ఈ ప్రజాస్వామ్యంలో మరొకసారి నరేంద్ర మోడీ వస్తే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం బదులు నియంతృత్వం వస్తుందని దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, అందరు మేధావులు, అనేక మంది మీడియా ప్రతినిధులు దేశ ప్రజలను చైతన్యపరిస్తే మొత్తం ఉత్తర భారతదేశంలో అనూహ్యంగా నరేంద్ర మోడీ గ్రాఫ్ పడిపోతున్నటువంటి పరిస్థితి ఒకసారి గమనించండి. సోషల్ మీడియాలో మన దగ్గర రెచ్చగొడతారు, మన దగ్గర ప్రేరేపిస్తారు, మనకున్నటువంటి సెంటిమెంట్ను అగ్గిపెట్టి రగిలించే ప్రయత్నం చేస్తారు. వాడు కాదా హిందూ? నేను 20 సంవత్సరాలుగా ఈ VEMULAWADA Rajanna దీపోత్సవ పూజలో రాత్రి 11 నుంచి 4 గంటల దాకా నేను కూర్చుంటా ఉన్నా. రా నేను అడిగితే బండి సంజయ్ అంటే నేను హిందువులకు ద్రోహి అని ఈ ముచ్చట అడిగితే, అసలు నువ్వు రాముడి ధర్మం గురించి ప్రస్తావించి మొత్తం హిందువులను అవమానపరుస్తున్న నీవు అసలు హిందూ వారిని సందర్భంగా అడుగుతారు. హిందువుల పేరు మీద ఓట్ల పిచ్చబడుకునేటువంటి నీవు హిందువులను అగౌరవపరుస్తామనేటువంటి మాట అవునా కాదా ఊరలో చెప్పండి. శ్రీరాముని పాల్గొనలో ఉంటే శ్రీరాముని పాల్గొనలో శ్రీరాముని పాల్గొనలో పాల్గొనలు కాదు, పాల్గొనలు పాల్గొనలే పాల్గొనలే శ్రీరాముని గుడికి తెలుసా? అరే ఇదే కదా నేను అడుగుతాను కదా, పాల్గొంటారే అందరి దేవుడు ఇక్కడికి బలరాముడు అయోధ్యలో రాముడి యొక్క ఏర్పాటు అయోధ్యకు ప్రవేశించి అక్షతలు ఇక్కడి పొన్నం ప్రభాకర్ అక్షతలు వేరు రాజకీయ మాట్లాడు. ఎస్ బరాబర్ రాముడు ఎట్లయితే ఏ రాముడు పెట్టిన రాముడు బొమ్మ పెట్టి, అరే నరేంద్ర మోడీ పదేళ్ళ తెలంగాణ ఏమిచ్చిందో చెప్పు, నరేంద్ర మోడీ పదేళ్ళ తెలంగాణ హామీ ఏమిచ్చిందో చెప్పు, నరేంద్ర మోడీ తెలంగాణకు నిన్న చెప్పిండు 10 లక్షల కోట్లు ఇచ్చిన కిషన్ రెడ్డి. బండి సంజయ్ ఐదేళ్ల ఎంపీగా ఈ నియోజకవర్గానికి కేంద్రము రాష్ట్రము ఫెడరల్ సిస్టంలో ఆటోమేటిక్గా మన పన్నులలో పన్నుల కేంద్రానికి పోతాయి, కేంద్రం నుంచి నిధులు వస్తాయి. ఇది రాజ్యాంగ స్ఫూర్తి. దాన్ని బట్టి కూడా లెక్క. నిజంగా మీకు సాధ్యమైతే ఈ తెలంగాణ నూతనంగా రాష్ట్రానికి ఒక విద్యా సంస్థ తెచ్చినావా, ఒక వైద్య సంస్థ తెచ్చినావా, ఒక పరిశ్రమ తెచ్చినావా, ఏం తెచ్చినావు? జాబ్ లేకుంటే దమ్ముంటే ఎంపీగా పోటీ సిగ్గు లేదు. ఎమ్మెల్యే 3 సార్లు ఓడిపోయి నువ్వు ఎంపీ పోటీ చేసే నైతికత అదే 3 సార్లు సిగ్గు ఎమ్మెల్యే ఓడిపోయి మళ్ళీ ఎంపీ వస్తున్నాడు రామానందం. మొన్ననేమో బాబా కేసీఆర్ ఆయన ఏమన్నాడు, అరే నేను ఇది యాగాలు చేసినా, నేను పూజ చేసినా, నేను ఇంత పెద్ద హిందువులు, నాకంటే ఎవరైనా పెద్ద హిందూ గారు నువ్వేమన్నా ఒక మాట హిందూ గారు పొద్దుగాల మనందరూ హనుమానాలు వేరే, హనుమానాలు వేరే. అప్పుడు ఎలక్షన్ హిందూ గారు పొద్దుగా లేదని లబ్ధి పొంది హిందువుల పేరు మీద గెలిచిన నీవు ఎవరైనా రాజకీయ ఏం చేసినావు, కొండల కళ్యాణం ఏం చేసినావు, తరపు లక్ష్మీ నరసింహానికి ఏం చేసినావు, కాళేశ్వరం ముక్తేశ్వర స్వామికి ఏం చేసినావు? ప్రసాద్ స్కీమ్ అని కేంద్రంలో ఒక స్కీమ్ ఉంది, అది దేవాలయాలు నిధులిస్తారు. తెలంగాణ జోగులాంబ మహబూబ్నగర్కి వచ్చినాయి, వరంగల్ రామప్పకి వచ్చినాయి. నేను పెద్ద హిందూ అని చెప్తే మా గుండు గారు ఏం నిధులు తెచ్చారో చెప్పాయని ఒకసారి అడుగుతుంది. అడగాలా లేదా? అడుగుతారా? మనం బరాబరుగా ఉన్న బీజేపీ వస్తే ఏమిరా భాయ్ రాములపేట వరకు కొట్లాడుతున్నావు, నేను నరేంద్ర మోడీ ఏం చేసిన 10 ఏళ్ళ దాన్ని ఇచ్చాడు బాధ్యతలు బీజేపీ అక్షింతలు కాదా? ఈ ఊరికి ఏం చేసిండు ఎంపీ 5 ఏళ్ళ ఎన్నిసార్లు వచ్చిండు, దాదాపు పొన్నం ప్రభాకర్ ఎన్నిసార్లు వచ్చిండు, సూపర్గా తమ్ముళ్ళు అడిగే పరిస్థితి. చెప్పండి.